KanyaRasi వారికి ఆదివారం అమావాస్య తిథి వ్యయంలో ఖర్చు స్థానంలో ఉంటుంది కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. వాహనాలు, యంత్రాలు, ఆయుధాలు, ల్యాప్టాప్స్, బ్యాంకు లావాదేవీలు, ఓటీపీలు దొంగలించబడేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక అనవసరమైన ఖర్చులు, మెంటల్ టెన్షను, అనేక రకాలుగా ఇబ్బంది గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి కాల సమయంలో పెసరపప్పును నైవేద్యంగా ఏర్పాటు చేసి గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయగలిగినట్లయితే అనవసరమైన ఖర్చులు, నిందలు తొలగుతాయని చెప్పి గమనించాలి. తులారాశి వారికి ఆదివారం అమావాస్య లాభస్థానంలో ఉంది కనుక వీరి అనంతమైనటువంటి లాభం కలగాలి. స్థిరాస్తులు, చరాస్తులు, భూములు, గృహాలు, భవనాలు కొనుగోలు చేస్తూ ఉన్నతమైన సువర్ణ ఆభరణాలతో, బంగారు ఆభరణాలతో షేర్ల క్రయ విక్రయాలు యోగించగలగాలి అన్నట్లయితే క్షీర పాయసాన్ని సూర్యభగవానునికి నైవేద్యంగా పెట్టి భక్తులకు పంచగలిగినట్లయితే ఐశ్వర్యం, ఆనందం తులారాశి వారి సొంతం కాబోతుంది. వృశ్చిక రాశి వారికి రాజ్యస్థానంలో ఈ ఆదివారం రోజు అమావాస్య నక్షత్రాలు ఉంటున్నాయి కనుక వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో అనేక మంది శత్రులు పొంచి ఉన్నారు. వ్యక్తిగతమైన చర్చలు, మీ పర్సనల్ వ్యవహారాలు వారు సేకరించి మిమ్మల్ని భయభ్రాంతులకు చేయడం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది. కనుక వీలైనంత వరకు మౌనము, ధ్యానము, మీ యొక్క వ్యక్తిగత విషయాలు గోప్యంగా ఉంచుకోవడము ఉండడం వలన మీరు ఎదుటి వ్యక్తులకు మీ యొక్క ఆసరా అవకాశాన్ని ఇవ్వకపోవడమే ఉత్తమోత్తమం. లేకపోతే ఉద్యోగంలో మార్పులు, స్థిరత్వం లేకపోవడము, గృహ మార్పు వచ్చే అవకాశాల పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో మనము నవధాన్యములను నానబెట్టి గోమాతకు ఆహారం ఏర్పాటు చేయగలిగినట్లయితే దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. ధనుసు రాశి వారికి భాగ్యస్థానంలో ఆదివారం అమావాస్య ఛాయా నక్షత్ర స్థితి కలుగుతుంది కనుక భార్యాభర్తలు, ప్రేమికులు అనేక మంది కూడా మీ మధ్యలో దూరే పరిస్థితి అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో భార్యాభర్తలు ప్రేమానురాగాలుగా ఉండే ప్రయత్నం చేయండి. దయచేసి భార్యను భర్త, భర్తను భార్య నిందలు, పగలు, ప్రతీకారాలకు దూరంగా ఉంటూ ఆప్యాయంగా, అనురాగంగా ఇచ్చి పుచ్చుకోగలిగినట్లయితే చాలా యోగదాయకం. లేకపోతే గృహమే కదా నరకసీమ అయ్యే పరిస్థితి ఉంటుంది. పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి కూడా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో పెసరప పెసరపప్పుతో కూడుకున్నటువంటి ఆ పప్పును ఏర్పాటు చేసుకొని శనగపప్పుతో చేసినటువంటి భక్షాలు, పాయసము, బొబ్బట్లను భక్తులకు పంచడం వలన దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. మకర రాశి వారికి ఈ ఆదివారం అమావాస్య నక్షత్రము అష్టమ స్థానంలో వస్తుంది కనుక వీలైనంత వరకు యంత్రాలతో, ఆయుధాలతో దూరావాయు జల ప్రయాణాలు చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన, గొడవలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మౌనం, ధ్యానం, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయగలగాలి. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి దగ్గర ఆ యొక్క నువ్వుల నూనె దీపాన్ని పెట్టి తెల్లటి ఉండలను, అంటే సున్నుండలను కానీ ఈ యొక్క విశేషమైనటువంటి ఈ తెల్లటి పదార్థంతో కూడుకున్న పదార్థాలను భక్తులకు పంచడం వలన గ్రహ దోషం తొలగిపోయి గ్రహ ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి. కుంభరాశి వారికి ఏడవ స్థానంలో ఆదివారం అమావాస్య నక్షత్ర ఛాయలు ఉంటున్నాయి కనుక ప్రేమికులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీలైనంత వరకు అపోహకు వెళ్ళవద్దు, మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒక విజన్గా ప్రయాణం చేయగలిగినట్లయితే చాలా మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించాలి. కనుక కొత్త కొత్త పనులు ప్రారంభించేటువంటి అవకాశాలు భవిష్యత్తులో చాలా అధికంగా ఉంటున్నాయి. కనుక మౌనం, ధ్యానం, ఏకాగ్రత చాలా అవసరం. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి వారి దగ్గర నువ్వుల నూనెతో దీపం పెట్టగలిగినట్లయితే ఐశ్వర్యం, ఆనందం మీ సొంతం కాబోతుంది. మీన రాశి వారికి ఆరవ స్థానంలో ఆదివారం అమావాస్య ఛాయలో నక్షత్ర స్థితి ఉంది కనుక రుణాలు, రోగాలు, శత్రులు లేకుండా ఉండాలి. ఒకవైపు ఏలనాడు శని మధ్యమ సంచార స్థితి జరుగుతుంది కనుక ఇలాంటి కాల సమయంలో నీటిలో కానీ, అంటే స్విమ్మింగ్ పూల్స్తో దూరంగా ఉండడం కానీ, వాటర్ ఫాల్స్కు దూరంగా ఉండడం కానీ, యంత్రాలతో, ఆయుధాలతో, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ వస్తువులతో దూరంగా ఉండాలి. లేకపోతే అనారోగ్యము, ధనపరమైన చిక్కులు, అనేక ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో శనగపప్పుతో కూడుకున్నటువంటి పదార్థాన్ని భగవంతుడికి నైవేద్యంగా ఏర్పాటు చేసి భక్తులకు లేక గోమాతకు పెట్టడం వలన రుణ, రోగ, శత్రు సమస్యలు తొలగిపోతాయి.